betting apps అనేవి వీటిలో రకాలు ఏవైనా ఉంటాయా? ఎందుకంటే కొంతమందిని అరెస్ట్ చేయడం, కొంతమందిని చేయకపోవడం జరుగుతుంది కాబట్టి ముందుగా betting apps అంటే ఏంటి, వీటిలో రకాలు ఏంటి అనేది ఒకసారి సార్.
betting apps అంటే టైప్స్ అనేటివి యాక్చువల్గా మనకు తెలియదు, ఎందుకంటే మనం దాంట్లో కర్తకర్మ క్రియ కాదు కాబట్టి. బట్ betting apps అనేటిది లీగల్ కాదు ఇండియాలో. It is a part of the cyber crime.
Okay.
Betting apps కానీ లోన్ యాప్స్ కానీ ఇవన్నీ కూడా part of the cyber crime. Cyber crime దృష్టిలో పెట్టుకొని ఇంటర్నెట్లో ఇల్లీగాలిటీస్ ఎక్కువ అవుతున్నాయనే ఉద్దేశంతో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ 2000లోనే ఆ IT యాక్ట్లో 66ని యాడ్ చేయడం జరిగింది. ఏదైనా ప్రోడక్ట్స్ కానీ కన్జ్యూమర్స్ని మీరు తప్పుదోవ పట్టిస్తే you are going to be punishable for the up to 3 years అని దాంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. కానీ మనం ఇంతకుముందు ఇప్పటి వరకు ఏదైతే 2024 జూలై వరకు ఏదైతే ఐపీసీ సిఆర్పిసి ఫాలో అయినామో దాంట్లో సైబర్ క్రైమ్ అనేది ఒక క్రైమ్ లేదు. అంటే సైబర్ క్రైమ్లో చీటింగ్ దాన్ని కూడా చీటింగ్ కిందకే పరిగణిస్తున్నారు. కానీ సైబర్ క్రైమ్ అనే ఒక wing not only in India, entire వరల్డ్కి కూడా ఒక ఛాలెంజ్గా మారింది. దాంట్లో ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్లో దాన్ని మళ్ళీ అగైన్ 318గా పరిగణించారు. 318గా వీటన్నింటికి కూడా 3 ఇయర్స్ వరకు పనిష్మెంట్. ఈ 3 ఇయర్స్ వరకు పనిష్మెంట్ దాంట్లో డైరెక్ట్గా తీసుకుపోయి రిమాండ్కి అనే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే అబోవ్ 7 ఇయర్స్ ఉన్న దానికి మాత్రమే ఎక్కువ అవకాశాలు ఉంటుంది. కానీ Arnesh Kumar versus state of Bihar judgement కూడా ఏం చెప్తుందంటే, ఈవెన్ దో 7 ఇయర్స్ పనిషబుల్ అయినా ఒకవేళ ఆ క్రైమ్ వల్ల సమాజంలో సంఘటితం లభిస్తే, అంటే ఏంటి చాలామంది నష్టపోతే they can go to for the remand, వాళ్ళని రిమాండ్ తీసుకోవచ్చని చెప్పింది. సో ఇవన్నీ betting apps కూడా సైబర్ క్రైమ్ పార్ట్ కిందకి వస్తుంది. ఈ బెట్టింగ్ యాప్స్లో ఎన్ని టైప్స్ ఉంటాయి అయితే మనకు తెలియదు యాక్చువల్గా. రమ్ రమ్య ఇంకే రమ్యో ఉంటాయి కదా, అది the one app ఏదో ఉన్నాయి యాప్స్ అనేవి చాలా రకాలు, అది మనకు తెలియదు యాక్చువల్గా. సో ఇది పరిస్థితి. betting apps అనేది illegal, it comes under the part of the cyber crime. We don't know the types. దాన్ని ఏదైనా ఇల్లీగల్, అది గేమ్ అయినా ఏదైనా ప్రమోటర్స్ కానీ ఆడిన వాళ్ళని కూడా పార్టీ చేస్తారు యాక్చువల్గా. వాళ్ళు ఆల్రెడీ నష్టపోయారు కాబట్టి they may leave. Promoters, creators, content, you know the సృష్టికర్త, కర్త, కర్మ, క్రియ అందరూ పోతారు.
ఓకే. అంటే ప్రస్తుతం చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లని అరెస్ట్ చేస్తున్నారు, ఈవెన్ రిమాండ్ కూడా విధించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఈవెన్ కొంతమంది ఎస్కేప్ కూడా అయిపోయి ఉన్నారు.
ఎస్,
సో ఇప్పుడు ఎవరైతే ఈ రిమాండ్లో ఉన్నారో, ఎవరైతే ఈ శిక్షార్హులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ఎలాంటి సెక్షన్స్ అనేవి ఉంటాయి? ఒకవేళ ఇంప్లిమెంటేషన్ జరిగితే ఎంతవరకు శిక్ష పడే అవకాశం ఉంటుంది సార్?
ఇప్పుడు మనకు సెక్షన్ 318 ఆఫ్ బిఎన్ఎస్ అయితే క్లియర్గా చెప్తుందండి. దాంతోపాటు ఇంకా అదేంటిది మనకు ఎఫ్ఐఆర్లో చూసుకున్నట్టయితే, ఎస్, ఎఫ్ఐఆర్లో ఇంకొక కొన్ని సెక్షన్స్ కూడా ఉన్నాయండి.
ఎఫ్ఐఆర్లో వచ్చేసి 318(4) BNS, 33 ఈ Telangana State Gaming Act, 66D ITA, మనం ఇంతకుముందు చెప్పుకున్న సెక్షన్సే ఉన్నాయి. 66D ITA and 318 and gaming యాక్ట్లో కూడా కొన్ని ఉన్నాయి. కానీ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈడీ కూడా ఎంటర్ అయింది.
అవును.
గేమింగ్ యాక్ట్లలో ఇంకొకటి Telangana section 5 of Telangana Financial Act అనేది కూడా యాడ్ అయితే వీళ్ళ ఆస్తులన్నీ కూడా ప్రభుత్వానికి జప్తు చేసే అవకాశం కూడా ఉంటుంది. అది యాడ్ చేయలేదు ఇంకా. ఒకవేళ ఛార్జ్ షీట్లో Panjagutta police station has a right to add the section. ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది కాబట్టి సెక్షన్ 5 యాడ్ చేస్తే ఎవరెవరైతే బెట్టింగ్ యాప్లలో ఎన్ని కోట్లు సంపాదించినారో ఆ ఆస్తులన్నీ కూడా గవర్నమెంట్కి అటాచ్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఎవరైనా విక్టిమ్స్ 10 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు పోతున్నాయని మీడియాలో కాల్ చేసి చెప్తున్నారు కదా, వాళ్ళు సివిల్ సూట్ వేస్తే కన్సర్న్ రెస్పెక్టివ్ కోర్టులో ఆ వీళ్ళ నుంచి జప్తు చేసిన అమౌంట్ ప్రభుత్వం దగ్గర ఉంటుంది కాబట్టి ఆ అమౌంట్ని వీళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
విత్ 2 రూపీస్ ఇంట్రెస్ట్. అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు బెట్టింగ్ యాప్ ఆడినావు, నువ్వు ఒక 10 లక్షలు లాస్ అయినావు, నీ మళ్ళీ నీకు 10 లక్షలు నువ్వు ఒక గవర్నమెంట్లో చీటింగ్ వల్ల నువ్వు లాస్ అయినావు యాక్చువల్గా. సో వాళ్ళు ఒకవేళ సెక్షన్ 5 యాడ్ చేసి వీళ్ళ ఆస్తులు జప్తు చేస్తే ఆ ఆస్తుల నుంచి నువ్వు భాగస్వామ్యం కావచ్చు అనే అవకాశం ఉంటుంది. But it will take long time, but it will be the do the proper justice solution.
solution. Okay. అంటే సార్, ఇప్పుడు ఇంకొక టాపిక్ ఏంటి అంటే పర్టికులర్గా కొంతమందిని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు అని, అండ్ మెయిన్గా చాలా మంది నటీనటులు కూడా దీన్ని ప్రమోట్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎందుకు వదిలిపెడుతున్నారు అనేది కూడా ప్రశ్న సార్.
అట్లేం లేదండి, కొంతమందిని టార్గెట్ చేస్తున్నారు అట్లనేం లేదు. మామూలుగా కొన్ని ఊహాగానాలు వచ్చాయి. దీన్ని రేవంత్ రెడ్డి గారికి అదేంటిది అవతల state CM to decrease the some voices like వైఎస్ఆర్సీపీలో one of the lady వాయిస్ని డిక్రీజ్ చేయాలని ఇచ్చిన కొన్ని అపోహలు వస్తున్నాయి. అవన్నీ కూడా వాళ్ళందరితో కూడా మేము మాట్లాడడం జరిగింది. అవన్నీ ఏం ఉండవు. చట్టానికి అందరూ సమానులు, చట్టానికి చుట్టం ఎవరూ కాదు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది 100%. ఇది ఎవరున్నా ఎంత పెద్ద వ్యక్తి అయినా వాళ్ళు 41A station bail తీసుకోవాలి. ఒకవేళ అరెస్ట్ కాకపోతే ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేయాలి, కోఆపరేట్ చేయకపోతే తీసుకుపోయి రిమాండ్ పెట్టిస్తారు. ఛార్జ్ షీట్ అయితే ఎవడైనా కోర్టుకు హాజరు కావాల్సిందే.
సార్ ఇంకొక సందేహం ఏంటి అంటే పర్టికులర్గా ఏదైనా బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసినప్పుడు ఎలాంటి ట్రాన్సాక్షన్స్ అనేవి ఉండవని వాళ్ళే చెప్తున్నారు. ఈవెన్ చాలా హవాలా నడుస్తుంది అని దాని మీద కూడా ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. బట్ ఈ హవాలా జరిగింది ఎంతవరకు జరిగింది అనేది వాళ్ళు చెప్తే కనుక మనకు తెలియదు. సో దీన్ని ఏ విధంగా రాబట్టొచ్చు అంటారు?
ఇది ఎంతవరకు హవాలా జరిగింది అంటే ఇప్పుడు మామూలుగా betting apps అన్నిటి కూడా ఫిజికల్గా 500 రూపాయలు, 5000 రూపాయలు ఇవ్వడం అయితే జరగలే.
అవును.
అన్నీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ 100కి 100%.
ఇక్కడ ఒక మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఈ 100% ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో ఇంతకుముందు కొన్ని ట్రాన్సాక్షన్స్ క్రిప్టో కరెన్సీ రూపంలో జరిగినాయి. Crypto currency is not Indian rupee, US dollar, China yen ఇవన్నీ కాకుండా ఒక డిజిటల్ కరెన్సీ, క్రిప్టో కరెన్సీ, కనిపించని currency which is created in the country of Japan. ఆ క్రిప్టో కరెన్సీ వల్ల ఆ బెట్టింగ్ యాప్స్లో రెస్పెక్టివ్ కంట్రీస్ యొక్క ఎకానమీని ఫ్లో చేయడం జరుగుతుంది. దాన్ని అబ్జర్వ్ చేసి భారత ప్రభుత్వం, ఇండియన్ గవర్నమెంట్ ఆ క్రిప్టో కరెన్సీని బ్యాన్ చేసింది. అంటే ఇప్పుడు సపోజ్ చైన్ సిస్టమ్, నువ్వు ఒక 5 మందిని జాయిన్ చెప్పి ఇంకో వాళ్ళు ఇంకొక 5 మంది, ఇవన్నీ కూడా ఆన్లైన్ scammers, betting apps.
అవును.
ఈ బెట్టింగ్ మళ్ళీ బెట్టింగ్ యాప్లో డబ్బులు కావాలంటే ఒక 50 లోన్ తీసుకోవాలి, మళ్ళీ loan apps, illegal loan apps. Loan apps తెలుసు మీకు ఎంత టార్చర్ ఉంటుంది. ఒక 1,00,000 రూపాయలు లోన్ తీసుకుంటే వాడు నేను 10 లక్షలు కక్కించేంత వరకు వాడు వదలడు నిన్ను.
అవును. ఫోన్ చేస్తూనే ఉంటారు.
ఎంతమంది సూసైడ్ చేసుకున్నారో ఏపీలో చూసినాం, తెలంగాణలో కూడా చూసినాము. సో ఇవన్నీ కూడా correlated, inter related everything. So వీటి నుంచి బయటపడాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇల్లీగాలిటీస్ థింగ్ని ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చట్ట ప్రకారం నుంచి ఒక పనిష్మెంట్ అయితే, ఒక lesson or punishment whatever it may the court may fit it to be, అందరికీ కూడా ఒక పనిష్మెంట్ అండ్ ఒక లెసన్ అయితే ఉండాలి. కన్జ్యూమర్స్కి కూడా దాదాపు ఇట్లాంటి జోలికి పోవద్దు. లలిత జ్యువెలర్స్ మన అంకుల్ చెప్పేది కరెక్టే, డబ్బులు ఎవరికి ఊరికే రావు, వాస్తవం. నువ్వు డబ్బులు ఇప్పుడు నువ్వు ఒక 10,000 పెడుతున్న బెట్టింగ్ ఉంది అంటే నీకు ఎక్కడో ఒకసారి పోతాయి, వచ్చినాయి ఎట్లా నీకు ఫ్రీగా వచ్చినాయి ఫ్రీగానే పోతాయి. కన్జ్యూమర్స్ కూడా ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయాలి, డబ్బులు కష్టపడితేనే వస్తాయి. ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఒకటే మన సైడ్ నుంచి ఒక గైడెన్స్ ఏంటంటే, ఇదే ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే బదులు ఏదైనా సోలార్ ఇండస్ట్రీని ప్రమోట్ చేయండి. ప్రతి ఇంటి పైన సోలార్ ప్యానల్ పెట్టుకోండి, మీ పవర్ మీరే సృష్టించుకోవచ్చు, కరెంటు గవర్నమెంట్ సేవ్ చేసుకోవచ్చు.
అవును.
ఊర్లలో ఇంకుడు గుంత, ఇప్పుడు ఎండాకాలం ఉంది, ఇంకుడు గుంతలు తోవి పెట్టండి ఒక 7 ఫీట్లు. నెక్స్ట్ వర్షాలు వస్తాయి, ఆ వర్షాల వాటర్ డక్కడయ్యి నీ యొక్క భూగర్భ జలాలు ఇంక్రీజ్ అవుతాయి, గ్రౌండ్ వాటర్ లెవెల్ ఇంక్రీజ్ అవుతుంది. ఇవి ప్రమోట్ చేయాలి actual influencers. Actual real heroes కావాలంటే రియల్ హీరోస్ నుంచి రియల్ హీరోస్.
అవును.
నువ్వు బెట్టింగ్ యాప్, ఆ రమ్ రమ్మి ఎవరికి తెలుసు? రమ్ రమ్మి వల్ల భారతదేశ ఎకానమీ ఎంత పెరుగుతుంది, దానివల్ల ఎంతమంది పావర్టీ అదేంటిది ఎలిమినేట్ అయిపోతుంది. భారత ఇండియాలో కొంచెం చాలామంది పేదలు ఉన్నారు, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది రమ్ రమ్మి వల్ల. ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలి యాక్చువల్గా. నా సజెషన్ ఏంటంటే మీరు ఇట్లాంటి మంచిని ప్రమోట్ చేయండి. యాక్చువల్గా మీరు ఈ చెడు ప్రమోట్, క్యాన్సర్ డ్రగ్స్ వాడొద్దు, డ్రగ్స్ వాడితే ఇట్లాంటి అంటే జబ్బులు వస్తాయి, ఇవి వాడితే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఇంకా డబ్బులు సరే వాడిచ్చేది కాకుండా నీకు ఎవడన్నా అదే సోలార్ ప్యానెల్ వల్ల ఎలక్ట్రిసిటీ బిల్ మీకు సేవ్ అయిందంటే మాకు ఒక 10% కొట్టండి కింద యాడ్, నీకు అర్థమవుతుందా?
అవును. <laughs> అవును సార్.
వాడిచ్చే ఇప్పుడు నువ్వు ఒక యాడ్ని ప్రమోట్ చేస్తే 3000 వస్తాయి, అంతంటే 3 మా అంటే 5000 వస్తాయి.
అవును.
నువ్వు ఒక 100 మంది నీ సోలార్ ప్యానెల్ ప్రమోట్ చేయి, నువ్వు నీ కరెంట్ బిల్ సేవ్ అయినా ఎవ్రీ మంత్ అకౌంట్లో కొట్టు, ఇష్టం ఉంటే నీకు 5,000 నుంచి 50,000 అవుతాయి.
ఈవెన్ ఏదైనా బ్రాండ్ ప్రమోషన్ కావచ్చు, ప్రోగ్రామ్కి వెళ్ళిన వాళ్ళకి తక్కువేముంది సార్.
ఎస్ ఎస్,
సార్, నార్మల్గా అంటే ఇప్పుడు హైకోర్టు అడ్వకేట్గా మీ దగ్గరికి ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ రావడమో లేదా ఏదైనా సొల్యూషన్ అనేది అడగడం జరిగిందా?
ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారండి ఒక సైడ్, ఇంకొక సైడ్ బాధితులు కూడా వచ్చారు. అదేంటిది, మీడియాలో అయితే చెప్పకూడదు, అది ప్రైవసీ కాబట్టి. ఎవరెవరు అంటే ఒక్కొక్క ముళ్ళుని ఒక్కొక్క ఒకలాగా తీయాలి. ఇప్పుడు మనకు అదేంటిది, పంటల్లో ఒక దొడ్డు ముళ్ళు వస్తుంది, దాన్ని చేతితో తీయాలి. ఇంకొక సన్న ముళ్ళు ఉంటుంది, మన చేయికి కనిపించదు, కాంట పెట్టి స్లో గిట్టి ఇట్లని ఇది తీయాలి. ఒక్కొక్క ప్రాబ్లం ఒక్కొక్క ప్రాబ్లం ఒక్కొక్క విధంగా బయటపడతారు కాబట్టి అది మీడియా ముఖంగా షేర్ చేసుకోవద్దు. కాబట్టి ఎవరైనా బాధితులు ఉంటే మాత్రం 100% ఇన్ఫ్లుయెన్సర్ ప్రాబ్లమ్స్ని మనకు తెలుసు, అంటే విత్ ఇన్ కౌంట్స్ నెంబర్, అంటే సింగిల్ డిజిట్ నెంబర్ కాబట్టి will save it. బాధితులు కొంతమంది వేలల్లో ఉన్నారని తెలిసింది. వాళ్ళకొకటే, మీకు ఒకవేళ నమ్మకం ఉంటే మీ రెస్పెక్టివ్ కోర్టులలో వీళ్ళ ఆస్తులను జప్తు చేపించి మీరు అమౌంట్ను రిటర్న్ తీసుకునే విధంగా ఒరిజినల్ సూట్ వేస్తే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
సో డైరెక్ట్గా ఒరిజినల్ సూట్ వేయడానికి ఎవరైతే రెడీగా ఉన్నారో వాళ్ళు వచ్చేయండి.
ఎస్,
అండ్ ఇంకొక చిన్న ప్రశ్న సార్, betting apps అనేవి మేము ప్రమోట్ చేయడం లేదు,
వచ్చేయండి అంటే వచ్చేయండి అంటే నా దగ్గరికి వచ్చేయండి అని కాదండి, మీకు ఏ అడ్వకేట్ అయితే నమ్మకం ఉందో ఆ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి.
so there is a possibility.
అట్లా ఇప్పుడు ఒక అడ్వకేట్ మా దగ్గరికి రావని చెప్పుకోవద్దు, అది యాక్ట్ ప్రకారము మా అడ్వకేట్స్ యాక్ట్ ఉంటుంది, అట్లా చెప్పొద్దు.
అర్థమైంది సార్.
మీరు ఎవరైతే నమ్మకం ఉందో it's a free idea, you can take my suggestion, you can go to any advocate.
Okay sir, ఇంకొక సజెషన్ అంటే క్వశ్చన్ ఏంటి అంటే, ఏదైనా ఇప్పుడు బెట్టింగ్ యాప్ని మనం చెప్తున్నాము అంటే మేము ప్రమోట్ చేయట్లేదు, జస్ట్ ఈ విధంగా యాప్ ఉంది దీనివల్ల డబ్బులు వస్తున్నాయి అంటున్నాం, కానీ మిమ్మల్ని ఎవరిని మేము జాయిన్ అవ్వమని చెప్పడం లేదు కదా, సో మా వల్ల మీ ప్రాణాలు ఎలా పోతాయి అని చెప్పి కొందరు ఇన్ఫ్లుయెన్సర్స్ అంటున్నారు. సో వాళ్ళది ఎలాంటి లేక అందులో ఇన్వాల్వ్మెంట్ లేదు, దానివల్ల ఎలాంటి తప్పు అనేది జరగలేదు అనే విధంగానే ఇప్పటికీ కూడా ప్రవర్తిస్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటే అండి, మన పంజాగుట్ట ఎర్రమంజిల్ దగ్గర పోతుంటే కొన్ని హాస్పిటల్ బోర్డ్స్ ఉంటాయి యాక్చువల్గా. సరే, ఆదోన some hospitals, it's call an advertisement. అంటే దాదాపు ఆ రోడ్ నుంచి ఒక 100 మంది పోతారు, 100 మందిలో నచ్చిన 10 మంది పోతారు. కానీ హాస్పిటలోడు నీ పేరు ఏం పేరు?
లక్ష్మి
లక్ష్మి. లక్ష్మి నువ్వు నా హాస్పిటల్ కానీ నీకు ఏమైనా రోగం వస్తే అంటాడా ఏంది?
అన్నాడు.
Advertisement is an advertisement, that's it. If you give an influencer through some promotion video, it's an completely advertisement to that particular app. అంతే. రా రాజేష్, రా లక్ష్మి, రా నాయక్, నువ్వు రా అని ఎవరు చెప్పడు కదా యాక్చువల్గా. నువ్వేరా నువ్వేరా అంటే వాడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వీడియో చేసి పంపించాలి.
అండ్ ఇప్పటి వరకు ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్లు ఆల్రెడీ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసి మేము తప్పు చేశాము, మాకు ఇప్పటి వరకు తెలియదు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పి కొంతమంది బయట వీడియోలు కూడా పెడుతున్నారు.
ఎస్,
మరి వాళ్ళకి ఆ శిక్ష అనేది తగ్గే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
శిక్ష అనేది ఏం అంటే తగ్గే అవకాశం అయితే కొంచెం ఉందండి. ఫస్ట్ మిస్టేక్ కాబట్టి ఒకవేళ depends upon the bench, judge గారి అదేంటిది బెంచ్ మెరిట్స్ దాన్ని బట్టి ఫస్ట్ మిస్టేక్ కాబట్టి శిక్ష అంటే మరీ జీరో అయితే కాదు, ఒక 3 సంవత్సరాలు జైలు ఉండేది, ఒక 3 నెలలు జైలు ఉంటారు.
వాదన. Thank you sir.
Welcome అండి.